హలో ఆల్, సినీ ప్రియులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న భారీ బడ్జెట్ చిత్రం కల్కి two eight nine eight A D. Prabhas హీరోగా నటించిన ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్, దిశా పటాని ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమాలో ప్రభాస్ వాడిన కారు పేరు బుజ్జి. ఈ మధ్య రిలీజ్ అయిన బుజ్జి గ్లిమ్స్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అన్నట్టు ఈ బుజ్జికి హీరోయిన్ కీర్తి సురేష్ వాయిస్ అందించింది. ఈ మూవీ జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. అయితే అంతకు ముందే బుజ్జిని, భైరవను ఓటీటీలో చూసేయొచ్చు. బుజ్జి అండ్ భైరవ పేరుతో యానిమేటెడ్ సిరీస్ తెరకెక్కింది. ఈ సిరీస్ మే ముప్పై ఒకటిన ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులోకి రానుంది. తాజాగా ఈ సిరీస్ తెలుగు ట్రైలర్ను విడుదల చేశారు. బుజ్జి భైరవలు అద్దరగొట్టేశారు. వీరిద్దరి మధ్య దోస్తీ ఎలా కుదిరిందో ఈ సిరీస్లో చూపించనున్నారు. సంతోష్ నారాయణన్ అందించిన సంగీతం అయితే సిరీస్కు ప్రధాన ఆకర్షణగా మారనున్నట్లు కనిపిస్తోంది.